భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలు డివిజన్ల వారీగా నాయకులు, కార్యకర్తలు ప్రజల్లోకి వెళ్లి స్వచ్ఛందంగా సభ్యత్వ నమోదు చేసుకుంటున్న విషయం చూడదగ్గదే అని అంటున్నారు. దేశ రక్షణ అంశంలో విదేశాలలో భారత గౌరవం పెంచడంలో భారతీయులకు ప్రపంచ దేశాలలో ఆదరణ కలిగేలా నరేంద్ర మోడీ నాయకత్వం పనిచేస్తున్నందుకు స్పష్టంగా ఆ విషయాలను తెలుస్తున్నాయని అంబర్పేట నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ మంత్రి కృష్ణ యాదవ్ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. వివిధ దేశాలు యుద్ధమే పరిష్కారం అంటూ సంవత్సరాల కాలంగా యుద్ధం చేస్తుండగా ఆయా దేశాల ఆర్థిక వ్యవస్థ, ప్రజల సుఖశాంతులు, విదేశీ టూరిస్టులు, విదేశీ పెట్టుబడులు, ఆర్థిక లావాదేవీలు కుదేలైన పరిస్థితి వస్తుందని, ఇప్పటికే వచ్చినటువంటి దేశాలు మనం చూస్తున్నామని, శాంతిపూర్వక చర్చలు, శాంతియుత వాతావరణంలో ప్రజల సంక్షేమాన్ని, అభివృద్ధిని కాంక్షించే దిశగా అన్ని దేశాల నాయకులు కృషి చేయాలనే ఆశయం, సంకల్పం, విధానం అవలంబిస్తున్న దేశం భారతదేశం. ఆ దేశానికి నాయకుడైన నరేంద్ర మోడీ మాట భారతీయులకు పెట్టని కోటగా ఆర్థికంగా మన ముందు నిలుస్తున్న మన దేశమే అని అన్నారు. వైఖరి ఎన్నో విధాలుగా చూసినా మన వైఖరి, మన దేశ వైఖరి పలు సర్వేల్లో బయటపడింది. దేశ ప్రజలు ఇవన్నీ గమనిస్తుండడమే సభ్యత్వ నమోదుకు ప్రజల్లో మంచి స్పందన కనిపిస్తుందని వివరించిన మాజీ మంత్రి కృష్ణ యాదవ్. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మోర్చా నాయకులు, డివిజన్ల కార్పొరేటర్లు, మహిళా నాయకురాళ్ళు, బస్తీ కాలనీ సంఘాల నాయకులు, ఓబీసీ నాయకులు ఆనంద్ గౌడ్, నాగభూషణం, చారి, యశ్వంత్, దయాకర్ యాదవ్, భిక్షపతి మరియు సీనియర్ బీజేపీ నాయకులు పాల్గొన్నటువంటి పరిస్థితి పటేల్ నగర్ ప్రాంతంలో కనిపించింది.